హాయ్, నమస్తే. అందరు బాగున్నారా? ఈరోజు మరో వీడియోతో వచ్చేసానండి. ఈరోజు అయితే కనుక సింపుల్ చైన్స్ చూపిస్తున్నాను అనమాట. Two different types of chains అనమాట. మనకి లైట్ వెయిట్లో వస్తాయండి. డైలీ వేర్కి చాలా బాగుంటాయి అనమాట. మన ఛానల్ ఫస్ట్ టైం చూసే వాళ్ళైతే కనుక మన ఛానల్ గోల్డ్ సిల్వర్ కలెక్షన్ చాలా చాలా కలెక్షన్ ఉందండి. ఒకసారి చూడండి, నచ్చితే లైక్ చేయండి అండి. ఇది వచ్చేసరికి ఫస్ట్ వన్ అనమాట. మనకి రాజా చైన్ అంటారనమాట. డిజైన్ వచ్చేసరికి చూసారు కదా, ఇట్లా ఉంటుందన్నమాట. మనము ఒక్కో చోట ఒక్కోలా పిలుస్తారండి. బేసిక్ వచ్చేసరికి రాజా కట్ చైన్ అంటారనమాట. చూసారు కదా, ఇలా ఉంటుందన్నమాట. చైన్ వచ్చేసరికి మనకి ఇది ఓన్లీ ఎయిట్ గ్రామ్స్లో చైన్ అనమాట. చాలా స్ట్రాంగ్గా ఉంటుందండి. డిజైన్ వచ్చేసరికి మనకి స్ట్రాంగ్గా ఉంటుందన్నమాట. ఎన్ని ఇయర్స్ అయినా అట్లే ఉంటుందన్నమాట. చూసారు కదా, ఇట్లా ఉంటుంది. మనకి కాలేజ్ గోయింగ్ గర్ల్స్కి కానీ అట్లా డైలీ వేర్కి చాలా బాగుంటుంది అనమాట. ఎయిట్ గ్రామ్స్లో వస్తుందండి చైన్ వచ్చేసరికి. గట్టిగా ఉంటుందండి, చాలా రోజులు ఉంటుందన్నమాట. చైన్ డైలీ యూస్ చేసినా సాగిపోవడం అట్లా తొందరగా పాడవుతుంది అనమాట. నెక్స్ట్ వన్ వచ్చేసరికి ఇదండి, గోపి భారత్ మిక్స్ చైన్ అనమాట. చూసారు కదా, ఒకటి అట్లా ఒకటి ఇట్లా వస్తుందన్నమాట. డిజైన్ ఆల్టర్నేట్గా వస్తుందన్నమాట. ఇది కూడా ఎనిమిది గ్రాముల్లో వస్తుందండి. Nine one six handmade gold అనమాట. చూసారు కదా, మనకు కుకీ టైప్ వచ్చిందండి. ఇది కూడా డైలీ వేర్కి చాలా బాగుంటుంది అనమాట. అంటే డెలికేట్గా ఉండకుండా స్ట్రాంగ్గా ఉంటుందన్నమాట. ఈ టూ డిజైన్స్ వచ్చేసరికి మనకి స్ట్రాంగ్గా వస్తాయన్నమాట. డైలీ యూస్ చేసిన రఫ్ అండ్ టఫ్గా చాలా బాగుంటాయి అన్నమాట. డైలీ వేసుకున్నా కానీ ఇబ్బంది ఉండదు అనమాట. ఇది కూడా ఎయిట్ గ్రామ్స్ అండి. రెండు వచ్చేసరికి ఒక్కటొక్కటి ఎయిట్ గ్రామ్స్ పడుతుంది అనమాట. ఈచ్ వన్ వచ్చేసరికి ఎనిమిది గ్రాముల్లో అనమాట. ఇవి లాకెట్స్ చూస్తున్నారు కదా, ఈ లాకెట్ వచ్చేసరికి మనకి గ్రామ్ పడుతుందండి. కొంచెం చిన్నదైతే గ్రామ్ కంటే తక్కువ కూడా వస్తుందన్నమాట. హార్ట్ షేప్ ఉందన్నమాట. మనకి చైన్ కేస్తే ఎలా ఉంటుందో ఒకసారి చూ చూడండి, చాలా బాగుంటుందన్నమాట. చూసారు కదా, డైలీ యూస్కి చాలా బాగుంటుంది అనమాట. స్టైల్గా కూడా ఉంటుంది చూసేదానికి. చూసారు కదా, ఇలా వస్తుందన్నమాట హార్ట్ షేప్ అనేది. మనం ఏ లాకెట్ అయినా వేసుకోవచ్చండి. ఎలా ఉంటుందని చూపిస్తున్నాను అనమాట మీకు. డైలీ యూస్కి చాలా బాగుంటుంది అనమాట. నెక్స్ట్ వచ్చేసరికి ఇంకా చాలా డాలర్స్ కూడా కలెక్షన్ చూపించానండి. వన్ గ్రామ్లో వన్ గ్రామ్లో వచ్చేవి డైలీ యూస్కి. ఒకసారి చూడండి, చూడని వాళ్ళైతే కనుక. నెక్స్ట్ వన్ వచ్చేసరికి ఇలా ఆంజనేయ స్వామి డాలర్ అనమాట. ఈ డాలర్ కూడా గ్రామ్ పడుతుంది అనమాట. చూసారు కదా, చాలా బాగుంది కదా డిజైన్ వచ్చేసరికి. నచ్చితే లైక్ చేయండి అండి. మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. మీకు ఏదైనా డౌట్స్ ఉన్నా నాకు కామెంట్ చేయండి, నేను రిప్లై ఇస్తాను అనమాట. చూసారు కదా, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.